మనిషి తన ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించినప్పుడే లాభనష్టాలు, సుఖదుఖాలు, జయాపజయాల పట్ల నియంత్రణ సాధించవచ్చని సంగారెడ్డి జిల్లా హరే కృష్ణ టెంపుల్ ప్రతినిధి విభీషణ్ ప్రభుజీ హితవు పలికారు. జహీరాబాద్ హరే కృష్ణ మూమెంట్ ఆధ్వర్యంలో పట్టణంలోని గడి మొహల్లా శ్రీ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో ఆదివారం 160వ నగర సంకీర్తన అద్భుతంగా జరిగింది. సత్సంగ సమావేశంలో ఆయన పాల్గొని ప్రవచించారు. తాత్కాలిక సుఖాల కోసం పెంపర్లాడుతూ శాశ్వతమైన సుఖాన్నిచ్చే భగవన్నామ స్మరణను ఎప్పుడూ విస్మరించరాదన్నారు. విజయం పట్ల పొంగిపోవటం, పరాజయం పట్ల కృంగిపోవటం మనిషి జీవన మనుగడను ప్రమాదకరంగా మారుస్తుందన్నారు. వ్యక్తిగత జీవనాభివృద్ధి, సామాజిక కళ్యాణానికి హరినామ సంకీర్తనే ప్రధానమని సెలవిచ్చారు. మహాభారతంలో భీముడు, దుర్యోధనుల దృష్టాంతాలను వివరిస్తూ దుర్యోధనుడు వజ్రదేహం కలిగినప్పటికీ అధర్మం వైపు నడవడిక కొనసాగించడం వల్ల పరాపజయం చెందినట్లు వివరించారు.